సైడ్ అన్న కొంచెం
జై గిరిజన, జై ఆదివాసీ, జై గిరిజన.
ప్రపంచ ఆదివాసీ కార్యక్రమాలు నిర్వహిస్తున్న మొగిలి కల్లయ్య గారిని
ఆర్డీఓ గారికి, ఆ గుత్తికొండ కిషోర్ గారికి సెలవు సత్కరించుకోబోతున్నాం.
దినోత్సవం సందర్భంగా మొగిలి కల్లయ్య గారి ఆధ్వర్యంలో కావలి పట్టణంలో అందరూ కూడా ఆదివాసీ జాతులకు సంబంధించినటువంటి అందరూ కూడా సమావేశమై ఆ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సభలో సభ ఆశీనులు చాలామంది ఉన్నారు, అందరికీ ఆకలి అయ్యే టైం కాబట్టి అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సమాజంలో నిజాయితీ పరులు, ధైర్యవంతులు, ముక్కుడు ముక్కుసూటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, నిజాయితీ పరులు, చేసే వృత్తిని దైవంగా భావించేవాళ్ళు ఆదివాసీ. మన భారతదేశ నాగరికత పుట్టింది ఆదివాసీల నుంచే. మనం చిన్నప్పుడు అందరం కూడా చదువుకుంటే మనకందరికీ తోకలు ఉన్నాయి.
తోక ఉన్న మనిషి క్రమేపీ తోకలు అంతరించి ఎక్కడో కొండల మీద, లోయలలో, మైదాన ప్రాంతాల్లో మనం నివసిస్తూ నాగరికత పెరిగే కొద్దీ మన కులాలుగా పెట్టుకుని చేసే వృత్తులను బట్టి, పనిచేసే విధానాన్ని బట్టి రకరకాల కులాలుగా ఏర్పరచుకున్నాం. కానీ మన అందరం మనుషులమే. దేవుడు అందరికీ చేతులు, కాళ్ళు, నోరు, ముక్కు అన్నీ ఇచ్చాడు. మనం ఏర్పరచుకుంది ఈ కులాలు చేసే పనిని బట్టి, నడిచే నడవడికను బట్టి, మనం ఉండే విధానాన్ని బట్టి, మనం చేసే తత్వాన్ని బట్టి ఎప్పుడో పూర్వీకులు ఆ కులాన్ని మనకు అంటగట్టారు. కర్మ ఈ దేశంలో చదువుకున్న వాళ్ళల్లో ఈ కుల గజ్జి పెరిగిపోయింది. పేదవాళ్ళల్లో ఇప్పటికి కూడా కులంతో సంబంధం లేకుండా అందరినీ అన్న, మామ, అక్క, బావ అనుకుంటూ ఆప్యాయంగా పలకరించుకుంటాం. చదువుకున్న మూర్ఖులు ఇప్పుడు మా కులం కాదని అంటరాని వాళ్ళని, మా కులం కాదు వాడని చెప్పుకుంటున్నటువంటి సమాజంలో మనం అందరం ఉన్నాం. అందుకే మీ అందరినీ కూడా కోరుకుంటున్నా, కాటి నుంచి, కాటి పాపల దగ్గర నుంచి, హరిదాసుల దగ్గర నుంచి, కోయవాళ్ళ దగ్గర నుంచి, బోయవాళ్ళ దగ్గర నుంచి, ఎరుకుల దగ్గర నుంచి, యానాది దగ్గర నుంచి లంబాడి వరకు అందరూ కూడా ఆదివాసులు. మనందరూ కూడా ఆదివాసులు నుంచి వచ్చినటువంటి వాళ్ళ మిగతా వాళ్ళు కూడా ఇన్ని జాతులు ఉన్నటువంటి అందరూ కూడా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా యానాదులు. ఈ సందర్భంగా కల్లయ్య గారికి ఒక ఎమ్మెల్యేగా చెప్పాలో పార్టీ నాయకుడిగా చెప్పాలో తెలియదు, కానీ నాకు ఇక్కడ అంతా ఎరుకుల జాతి కనిపించింది తప్ప యానాది జాతి కనిపించలేదని మా సోదరుని అడుగుతున్నా. ఆదివాసీలు అంటే ఒక వెంకటేశ్వరులు కాదు యాస్టి అంటే కావలి నియోజకవర్గంలో కోయ, బోయ, ఆదివాసీ, లంబాడి, యానాది, ఎరుకల, కాటిపాపల కానించి, హరిదాసుల కానించి, బుడబక్కల వాళ్ళతో కలిపి వచ్చే సంవత్సరం మళ్ళా నువ్వు ఇదే విధంగా జరపండి అని చెప్పి నేను ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా. మనం జరుపుకునేది ఆదివాసీల ప్రపంచ ఆదివాసీలు అని చెప్తూ మనలోనే మనలోనే మనం గొప్పని మిగతా వాళ్ళని పిలవకపోవడం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మా మొగిలి కిల్లయ్య గారికి తెలియజేస్తూ, ఆదివాసీలను చెప్పుకుని ఇప్పుడే చేతులెత్తి నమస్కరించి ఆదివాసుల దినోత్సవం ఆదివాసులుగా గర్వపడతామన్న మొగిలి కిల్లయ్య గారు మిగతా ఆదివాసులు కూడా కలుపు కలుపమని ఈ సందర్భంగా వారికి కూడా నేను తెలియజేస్తూ, నేను అన్ని తప్పని నేను అనుకోవడం, ఎందుకంటే మనం జరిపేది ఆదివాసులు, నేను వచ్చింది ఆదివాసులకు సంబంధించి అందరికీ ఎమ్మెల్యే కాబట్టి ఇక్కడ ఒక వర్గమే ఉండటం అనేది మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మంచి మనసు ఉన్నటువంటి వారు అని మీరందరూ కూడా ఆలోచించండి. భారతదేశం ప్రపంచ దేశాల వైపు మన బిడ్డల్ని తల్లిదండ్రులు పుట్టంగానే మనోడు అమెరికాలో సెటిల్ అవ్వాలి, ఆస్ట్రేలియాలో సెటిల్ అవ్వాలి, కెనడాలో సెటిల్ అవ్వాలి, ఇంగ్లాండ్కి పోవాలని చూస్తుంటే కరోనా మహమ్మారి మన భారతదేశ గొప్పతనాన్ని కరోనా మహమ్మారి చూపించింది. ప్రపంచం అంతా అతలాకుతలమయ్యే రోజున ఈ భారతదేశం ప్రపంచంలో ఉన్న అందరినీ కాపాడింది మన మెడిసిన్, మన వ్యాక్సిన్. ఇది భారతదేశం, ఇది మన సంపద, మన మన వన్యం, మన మన్యం, మన ఆయుర్ ఆయుర్వేదం, మన వనమూలికలు అన్నీ ఉన్నటువంటి ప్రాంతం మన ప్రాంతం. అందుకనే ఎంతటి కరోనా వచ్చినా ఏ ఒక్క ఆదివాసిని తాకలేకపోయింది. తాకింది ఎవరు తెలుసా? డబ్బున్న తాకింది. మీరు నిజమైన మనసున్నాను తాకలా. డబ్బు ఉందని గర్వపడి డబ్బుతోనే జీవించగలమని గర్వపడినోడే తాకింది. నిన్న ఎక్కడ ఒక కొటేషన్ చదివా, గర్వపడే వాళ్ళారా ఒక్కసారి శ్మశానం వైపు చూడండి రా, ఇంతకంటే గర్వపడ్డ వాళ్ళు ఈ శ్మశానంలో కరిగిపోయారు, నువ్వెంత వాడు తెలుసుకున్న రోజు నువ్వు గర్వపడవు అని నిన్న రోజున ఎక్కడో ఒక క్యాప్షన్ నేను చదివాను. అందుకనే మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు అటువంటి సభలో నన్ను పాల్గొనేదానికి నాకు అవకాశం ఇచ్చిన కల్పించినటువంటి మొగిలి కల్లయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరంలో అన్ని సంబంధించిన ఆదివాసీ జాతీయులు ఇక్కడ ఉండాలని దానికి మీరందరూ పూనుకోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మా మొగిలి కల్లయ్య ఒక కోరిక కోరాడు. ఏకలవ్యుని అంటే నేను చూస్తుంటా, మళ్ళీ ఆ తెలుసు, నేను చూస్తుంటా లయం, నాట్యం, పాఠం, ఏ ఒక్కటి కూడా నృత్యం, ఏది ఒక్కటి కూడా ఆదివాసుల సొత్తు. ప్రతి మనం వేసే ప్రతి నాట్యం ఆదివాసుల నుంచి పుట్టిందే. కఠోర సాధన, వాళ్ళలో ఏకాగ్రత, గురువు లేకపోయినా బొమ్మని ముందు పెట్టుకుని అర్జునుడి కంటే గొప్పవాడయ్యాడు ఏకలవ్యుడు. అంతటి గొప్ప కులాలు ఆదివాసీలు. ఈరోజు పనిముట్లు పుట్టినా, చెట్లు నరికే యంత్రాలు పుట్టినా, వరి కోసే వరి కోసే రంపాలు పుట్టినా, ఏ ఒక్క టూల్ తయారైందంటే అది ఒక్క ఆదివాసుల నుంచి తయారైంది. చెట్లు నరకడం నుంచి, పంటలు పండించడం నుంచి, పంట ఒళ్ళు కోయటం నుంచి ప్రతి ఒక్క నైపుణ్యాన్ని ఆదివాసీల నుంచి మనందరం దత్తత తీసుకున్నటువంటి వాళ్ళమే. కాబట్టి మొదటి గురువులు మనకి ఆదివాసీలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
అందుకని ఆదివాసీలు ఎప్పుడు కూడా అడవుల్లో, కొండల్లో ఒంటరిగా విష జంతువుల మధ్య బతుకుతున్నారంటే ఆ జంతువులు కూడా వాళ్ళతో స్నేహం చేస్తాయి. అంతటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు. అందుకే వాళ్ళు ప్రకృతి కోసం ప్రకృతి కోసం వాళ్ళు జాతరలు చేస్తారు, కల్మషమైన జాతరలు చేస్తారు. వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా ఉంటున్నాయి. కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆదివాసీల్లో నవరిక నాగరికతను తెలియజేయాలనే ఆలోచనతో ఈరోజు ఎన్నో ఆర్గనైజేషన్లు పెట్టి, ఎన్నో ఎన్జిఓ సంఘాలను పెట్టి వాళ్ళ సమాజంలో తీసుకురావాలని జరుగుతున్న ప్రయత్నం చాలా ఉంది. ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా అటువంటి మీ ఆదివాసీలకి గురుతల్లుడైనటువంటి మహాభారతాన్ని ఒక మలుపు తిప్పిన ఏకలవ్యుడి యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని కావలిలో ఏర్పాటు చేయాలని మా ముగిల చల్లయ్య గారు కోరటం జరిగింది. వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం ఆదివాసి ఆదివాసీ జాతీయులకు సంబంధించినటువంటి దినోత్సవం ఆగస్టు తొమ్మిదో తేదీ జరుపుకున్న నాటికి కావలి నడిబొడ్డున ఏకలవ్యుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశంలో పాలు పంచుకుని మంచి మనసున్న మనుషుల మధ్య కొద్దిసేపు అవకాశం కల్పించిన మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.